హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నారు DSKanchiteluguvlogs. ఈ రోజు వీడియోలో మనం ఒక మంచి కర్రీ చూద్దామండి. అదే soyabean egg curry. Soyabeans మనకి హెల్త్కి చాలా మంచివండి. ఎందుకంటే ఇందులో హై ప్రోటీన్ ఉంటుంది, అలాగే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదండి. మనకి ఇప్పుడు వింటర్ సీజన్లో ఈ సోయాబీన్స్ కూడా చాలా బాగా దొరుకుతాయి. ఇది పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా కూడా చాలా మంచిదండి. ఫస్ట్ అయితే సోయాబీన్స్ తీసుకుని మనం నీట్గా వాష్ చేసుకుని దాన్ని ఉడకబెట్టుకోవాలండి. అలాగే ఎగ్స్ కూడా తీసుకుని ఉడకబెట్టుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒకవేళ సోయాబీన్స్ కుక్కర్లో ఉడకబెట్టుకున్నట్టయితే ఒక 2 విజిల్స్ వేయించుకోండి. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకున్న తర్వాత కర్రీకి మనం ఆనియన్స్, టమాటాస్, గ్రీన్ చిల్లీస్ ఇంకా కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం ఆయిల్ వేసుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నామండి. కొంచెం పసుపు వేసుకుని ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీస్, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ అన్నంలో తిన్నా, చపాతీలో తిన్నా, దేనిలోకైనా సరే చాలా బాగుంటుందండి. అయితే మెయిన్ ఏంటంటే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఉట్టిగా సోయాబీన్స్ టమాటా వేసుకుని వండుకునే కన్నా ఇలా ఎగ్స్ వేసుకుని చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న టమాటాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని కొంచెం మగ్గనివ్వాలండి. సో ఈ విధంగా కొంచెం మనకి దగ్గరగా అవ్వాలండి. ఇప్పుడు ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఈ సోయాబీన్స్ని ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా మనం ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని కాసేపు ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. సో ఇలా కొంచెం మనకి మగ్గిన తర్వాత దీనిలో మనం కారం వేసుకోవాలండి సరిపడినంత. ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మనం వాటర్ వేసుకోవాలండి. ఇది మనకు తొందరగానే అయిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ చేసాము, సోయాబీన్స్ బాయిల్ చేసాము కాబట్టి కొంచెం వాటర్ తక్కువే పెడతాయండి. సో ఈ విధంగా వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఎగ్స్ వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఎగ్స్ మనం ఇలా డైరెక్ట్ వేసేసుకుని కన్నా కొంచెం అలాగా ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే కనుక మన కర్రీలో ఉన్న సాల్ట్, కారం అవన్నీ కూడా ఎగ్ లోపలికి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈసారి చేసినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. సో ఈ విధంగా ఎగ్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు మనకి ఇది కొంచెం దగ్గరగా అవ్వాలి కర్రీ. ఈ విధంగా మనకి కొంచెం కర్రీ దగ్గరగా అయిన తర్వాత మనం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఎగ్ soyabean curry రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలో తిన్నా, అన్నంలో తిన్నా, దేనిలో తిన్నా సరే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Thank you for watching.